మాది కొంచెం ఇక్కడ ఈ విలేజ్లకి చేస్తారా, అండ్ అలాగే మాది శ్రీమంతం ఉంది, సో దానికి కూడా ఏమైనా ఈవెంట్ చేస్తారా, మళ్ళీ మనకి శివరాత్రికి కానీ గుళ్ళో కానీ ఏదైనా డివోషనల్ ఉంటాయి, సో ఇలాంటి వాటికి కూడా ప్రోగ్రామ్ చేస్తారని చాలామంది కాల్స్ వస్తూ అలా ఉంటాయండి. సో వాటికన్నిటికీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. అంటే ఏ ఏ ఫంక్షన్స్కి చేస్తాం, ఎక్కడెక్కడ చేస్తాం, ఎలాంటి అంటే ఎంతలో ఉంటుంది, సో అన్నీ కూడా తెలిసేసుకుందామా. హాయ్ అండి, అందరికీ నమస్తే. This is RB events Srivalli. So RB events గురించి నేను కొంచెం చెప్పాలనుకుంటున్నా. మామూలుగా మనం పెళ్ళి అంటేనే హడావిడిగా చేసుకుంటాం, చాలా ఎంజాయ్మెంట్స్ అన్నీ ఉంటాయి, హడావిడిగా అలా ఉంటాయి. మరి అటువంటి పెళ్ళిళ్ళు సో ఇంకొంచెం సందడి చేయడానికే మనం ఏదైనా ఈవెంట్స్ కూడా పెట్టుకుంటూ ఉంటాం. సో అలాంటిదే మన RB EVENTS అనమాట. RB events, this is my visiting card. And అలాగే మీకు అర్థం అవడానికి కొంచెం చిన్న చిన్న పిక్స్ కూడా ఇట్లా యాడ్ చేసి పెట్టింటామండి. అంటే జస్ట్ ఊరికే చూస్తాను, ఓకే ఇలాంటి ఈవెంట్స్ ఉంటాయా అన్నట్లు మీకు యాడ్ చేసి పెట్టింటాం. అండ్ అలాగే మనకి పెళ్ళిలో వచ్చేసరికి చాలా చాలా యాక్టివిటీస్, అంటే కొంతమంది ఏంటంటే పెళ్ళిళ్ళకే ఈవెంట్స్ చేస్తారా అని కూడా కొన్ని కాల్స్ వస్తూ ఉంటాయి మనకి. సో పెళ్ళిళ్ళకి చేస్తాం, పెళ్ళిళ్ళకే కాదు ఇంకా కూడా మనం చాలా ఈవెంట్స్కి కూడా పెట్టుకోవచ్చు. సో అందులో కూడా మనం చెప్తాను నేను ఇప్పుడు ఏ ఏ ఈవెంట్స్కి కూడా పెట్టుకుంటాము అలా అనేది. మనకైతే ఇందులో అయితే మనకి సింగింగ్ ఉంటుందండి. మనకి ఏ ఈవెంట్ అయినా కొంచెం డివోషనల్ కానీ, కొంతమంది ఏంటంటే మాకు సినిమా పాటలు వద్దు, అన్నమయ్య కీర్తనలు కావాలంటారు. సో వాళ్ళందరి కోసం కూడా కొంచెం అన్నమయ్య కీర్తనలు ఉండేలాగా కొంతమంది పెట్టుకుంటారు. లేదు మాకు ఓన్లీ పాటలే వద్దు, కొంచెం డాన్సెస్ కూడా కావాలంటే డ్యాన్స్ అని పెట్టుకోవచ్చు. కొంచెం ఇంకా మనకి గేమ్స్, ఫన్నీ ఈవెంట్స్ ఏదన్నా ఇంకా చేసుకోవాలి అంటే కొంచెం యాంకర్ని పెట్టుకుంటే కొంచెం మీకు అవన్నీ కూడా కవర్ అవుతాయి. సో ఇంకా మనకి వెల్కమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ welcomes. మనకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేటప్పుడు సో అటు ఇటు మన వాళ్ళందరూ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నిలబడి వాళ్ళకి welcome చేస్తూ దాండియా కానీ ఇంకా డిఫరెంట్ మనం ఏదన్నా welcome కావాలి అంటే కొంతమంది కొంచెం గ్రాండ్గా చేసుకోవాలంటే డిఫరెంట్ డిఫరెంట్ welcomes ఉంటాయి, డిపెండ్స్ ఆన్ their budget అనమాట. సో బడ్జెట్ బట్టి ఉంటాయి. మన కావాల్సిన తక్కువలో కూడా ఉన్నాయన్నమాట. తక్కువ తక్కువ నుంచి కూడా మనకి ఎక్కువ ఎక్కువ వరకు బడ్జెట్లో కూడా ఉంటాయి. సో అలా మనం పెట్టుకోవచ్చు. మనం singing, dancing, so anchoring, welcomes and అలాగే గేమ్ షోస్.
అలాగే
ఇంకా కొంతమంది ఇంకా ఫుల్ ఇంకా జోష్ కావాలంటే సో జబర్దస్త్ టీమ్స్ వాళ్ళు కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళు పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ అలాగే కొంతమంది సీరియల్స్ చూస్తుంటారు మన లేడీస్ అయితే. సో వాళ్ళు సీరియల్ యాక్టర్ పలానా నచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా తీసుకొస్తుంటాం. అంటే వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనం మూవ్ అవుతుంటాం. మనం ఈ ఫంక్షన్ ఓన్లీ మ్యారేజ్ రిసెప్షన్స్కే కాదండి, మనం ఏ ఫంక్షన్కైనా కూడా పెట్టుకోవచ్చు. అందులో వచ్చేసి మనం మ్యారేజెస్కి, తర్వాత నామకరణము, శ్రీమంతము, పుట్టుదట్టి ఫంక్షన్, ఓనీ ఫంక్షన్, సో ఏమైనా డివోషనల్ ఫంక్షన్, గుడి ఓపెనింగ్వి అండ్ అలాగే మేమైతే మ్యాక్సిమం అన్నీ చేస్తాం. షష్ఠి పూర్తి ఫంక్షన్ కానీ, సో అన్ని ఏజ్ వాళ్ళవి అన్ని ఫంక్షన్స్కి కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి మనం ఈ షో అయితే మనం పెట్టుకోవచ్చు. దీనికనే కాదు, మనం ఎంటర్టైన్ చేసుకోవాలంటే మనం అన్నింటికి కూడా మనం అలాగే మాతో పాటు కొంతమంది దాండియా చేయించే వాళ్ళు వస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక డిఫరెంట్ welcome చేసుకుంటూ, అంటే మన దగ్గర కొన్ని welcomes ఉన్నాయి, నేను చూపిస్తాను, టీవీలో వేసి చూపిస్తాను. సో ఆ వెల్కమ్స్ని ఏం కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీకు ఏదైనా కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి అది నాకు పంపిస్తే నేను బడ్జెట్ మీకు అన్ని డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. సో అట్లా మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని దాంతో వాళ్ళు ఎంట్రీ అవుతూ ఉంటే మన పెళ్ళికి వచ్చింటారు కదా మన లేడీస్, పెళ్లి కొడుకు వాళ్ళ పిన్న మొత్తం అందరూ, సో వాళ్ళందరూ కూడా రిలేటివ్స్ అందరూ కూడా పెళ్లి కొడుక్కి ఆ పెళ్లి కూతురికి ఇద్దరు మధ్యలో ఉంటారు, అటు ఇటు నిలబడి. సో దాండియా ఒక 2 సాంగ్స్ చేయించడం. అండ్ వాళ్ళైతే ఆ దాండియా అయితే ఖచ్చితంగా లేడీస్ అయితే చేస్తారు. మంచిగా మన వాళ్ళు ఉంటే బాగుంటుంది. మా వాళ్ళు చూపిస్తూ ఉంటారు ఎలా ఎలా చేయాలి, మొత్తం మీకే అట్లా వదిలేరు. సో వీళ్ళు చూపిస్తుంటే మీరు అలా చేస్తూ ఉంటారు. అండ్ అయితే బోర్ ఎక్కడ కొట్టకుండా పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ మంచిగా మంచి మంచి సాంగ్స్ డాన్సెస్తో అన్నీ కూడా అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట ఒక లెవెల్లో. ఇంకా మీరైతే ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే మా దగ్గర ఇప్పుడు మాకు సింగింగ్ మాత్రమే చాలంటే సింగింగే, లేదు మాకు డ్యాన్స్ సింగింగ్ కావాలంటే అలాగే, లేదు మాకు ఇవేవి వద్దు ఓన్లీ డివోషనల్ సాంగ్సే కావాలి, అసలు మూవీ సాంగ్స్ ఏమొద్దు, మాకు అన్నమయ్య కీర్తనలు త్యాగరాజ కీర్తనలు అలా కొంతమంది జరుగుతూ ఉంటాయి. సో అలాంటివి కావాలంటే అలాగే ప్రొవైడ్ చేస్తుంటాం. అండ్ అలాగే మాకు సింగింగ్, డాన్సింగ్, యాంకరింగ్, గేమ్స్ అంటే కొంతమంది వాళ్ళ ఇష్టం అన్నమాట. బాగా పెట్టుకోవాలి అన్ని యాక్టివిటీస్ పెట్టుకోవాలంటే కూడా అట్లా, అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టే మేము మూవ్ ఆన్ అవుతూ ఉంటాము. సో అట్లా ఉంటాయి. లేదు మాకు సింగింగ్ ఏమొద్దు డ్యాన్స్ ఏ కావాలి అంటే అది కూడా అలాగే చేస్తాం. అన్నీ అంతే అండి, మనకి మన రిక్వైర్మెంట్ బట్టే ఉంటుంది అనమాట. ఓన్లీ ఇవి కావాలంటే ఇవే, డాన్సెస్ కావాలంటే డాన్సెస్, సింగింగ్ కావాలంటే. సో అట్లా వచ్చే బంధువుల్లో కూడా అందరినీ కూడా వచ్చి మనం అట్లా చూసి ఉండకుండా ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా పార్టిసిపేట్ చేయించి.
మెయిన్‌గా అయితే ఈ వీడియో చేయడానికి కారణం అయితే లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాం. కర్నూలులో అలా షో చేసిన్నాం. వాళ్ళకి మ్యారేజ్ షో చేసాము. సో, వాళ్ళకి ఇప్పుడు బాబు పుడితే వాళ్ళు మీరు మళ్ళీ కాల్ చేసి నామకరణం ఫంక్షన్ కూడా చేస్తారా అని అడిగారు. అండ్ అలాగే కొంచెం ఏమన్నా క్లాసికల్ ఈవెంట్ కూడా, అంటే గుడి ఓపెనింగ్ ఉంది, క్లాసికల్ సాంగ్స్ అండ్ అలాగే క్లాసికల్ డాన్సెస్ కూడా చేపిస్తారా అని అడిగి మాకు కాల్ చేసినారు. అక్కడి నుంచే కాదు, కొంచెం అనంతపురం నుంచి అండ్ అలాగే మహబూబ్ నగర్ నుంచి ఇలా కూడా కాల్ చేశారు. సో, వాళ్ళందరి కోసం అంటే మన దగ్గర మొత్తం సింగింగ్ ఉంటది, డాన్స్ ఉంటది, క్లాసికల్ డాన్స్ ఉంటది, అన్నమయ్య కీర్తనలు ఉంటాయి. అండ్ అలాగే డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. అంటే స్టాచ్యూ లాగా స్పెషల్ యాక్ట్స్ అంటారు వాటిని. Welcomes కాకుండా ఇవి స్టాచ్యూ లాగా నిలబడి ఉంటారు. మనకి ఈవెంట్ ఎంతవరకు జరుగుతుందో అంతవరకు సో, అలా నిలబడి ఉంటారు. వాళ్ళు కదలకుండా ఉంటే మన వాళ్ళు వచ్చిన వాళ్ళంతా సెల్ఫీతో దిగి తీసుకుంటుంటారు పిక్స్.
నేను అవి కూడా క్లిప్ యాడ్ చేస్తాను. ఇట్లా ఇవన్నీ స్పెషల్ యాక్ట్స్ అనమాట. పికాక్ గర్ల్ అనేసి, టాల్ గర్ల్ అనేసి, అండ్ అలాగే ఫ్రేమ్ గర్ల్ అనేసి, లోటస్ గర్ల్ అనేసి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు. ఇవన్నీ స్పెషల్ యాక్ట్స్ అనమాట. బాగుంటాయి, అంటే కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటాయి. వచ్చిన వాళ్ళంతా అక్కడికి వచ్చి సెల్ఫీ దిగడం. చూసారు కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ welcomes అనమాట. స్టార్టింగ్లో పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు వచ్చేటప్పుడు ఇలా బాహుబలి ఎంట్రీ అనేసి, సో ఇట్లా మూన్ ఎంట్రీ అనేసి, ఇట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ welcomes ఉంటాయి. సో ఇవన్నీ కూడా అంటే కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది. మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే అది వస్తుంటుంది. మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇలాంటి వెల్కమ్స్, క్లాసికల్ డాన్సర్స్, సింగింగు, తర్వాత అన్నమయ్య కీర్తనలు పాడేవాళ్ళు, సో అన్నీ కూడా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా మన RB ఈవెంట్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ 8328637328, 9908903231, ఇదన్నమాట మన నెంబరు. సో ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి, ఈ ఎంట్రీస్ అన్నీ కూడా. సో ఇదే మన channel RB events Bujjamma channel. దీంట్లో ఆల్రెడీ ఇవన్నీ కూడా నేను విడివిడిగా షార్ట్స్ లాగా అప్లోడ్ చేశాను. Welcomes and అలాగే స్పెషల్ యాక్ట్స్ అండ్ అక్కడక్కడ చేసిన దాండియా పర్ఫార్మెన్స్. మన షోలో ఏంటంటే అండి, పిల్లలకి మంచి మంచి స్పెషల్ సాంగ్స్ ఉంటాయి, కపుల్ డ్యాన్సెస్ ఉంటాయి, అండ్ పెద్దవాళ్ళకి వాళ్ళకి అలనాటి ఆణిముత్యాలు ఓల్డ్ సాంగ్స్ ఉంటాయి. అందరూ కూడా ఫుల్గా ఎంటర్టైన్ అవుతారు అండ్ ఎక్కడ బోర్ అనేది ఉండదు. ఇది నాది గ్యారంటీ అనమాట, 100%. మీరు కావాలంటే మా ఛానల్ కూడా విజిట్ చేయొచ్చు. లెంతీ అయినా కూడా ఇవన్నీ కూడా మీ అందరి కోసం బ్రీఫ్గా చెప్పాలనేసి చేశానండి ఈ వీడియో. కాకపోతే కొంచెం లెంతీ అయింది. ఏమంటే అన్నీ డీటెయిల్గా చెప్పచ్చు, ఏవేవి ఉంటాయి, ఎలా జరుగుతుందని, అంతే అండి. Thank you.
ఇలా ఉంటాయన్నమాట మన వీడియోస్ కానీ అండ్ అలాగే మన షోస్ కానీ ఇలా ఉంటాయి. యాక్చువల్లీ మీకు అన్నీ కూడా చూపించలేదు, జస్ట్ అలా ఓవరాల్గా కొద్ది కొద్దిగా అలా అలా చూపించాను. సో మీకు ఏదన్నా కానీ ఎటువంటి ఫంక్షన్కి అయినా కానీ మీరు కాంటాక్ట్ అయితే మా నెంబర్, సో మాది RB EVENTS అండి. అట్లే మా నెంబర్ వచ్చేసి 8328637328 అండ్ అలాగే 9908903231, ఈ రెండు నెంబర్లే మావి. సో మీకు ఎటువంటి
ఫంక్షన్స్కైనా కూడా సంప్రదించవచ్చు RB ఈవెంట్స్ని. అండ్ అలాగే మీకు ఏ ఊర్లో ఉన్నా కూడా వచ్చి చేస్తామండి. మాకు కరెక్ట్గా అడ్రస్ పెట్టి, సో పలానా పలానా యాక్టివిటీస్ కావాలి మాకు, ఇదైతే బాగుంటుంది, సింగింగే కావాలి, డ్యాన్సే కావాలి, సో మీరు ఏదైతే చెప్తారో మేము అవన్నీ కూడా మీకు అందించడానికి రెడీగా ఉన్నాము. అండ్ అలాగే ఎక్కువ ఎక్కువ అమౌంట్లు ఉంటాయేమో అని అనుకుంటూ ఉంటారు. సో మనకైతే అన్ని రీజనబుల్లో, సో అమౌంట్స్ కూడా ఎక్కువ ఏమి ఉండవండి. మనకి ఒక్కొక్క దానికి ఒక్కోలా ఉంటాయి. మీకు నేను అన్నీ కూడా నేను చెప్తాను. సో మీకు ఎవరికైనా మీకు ఫస్ట్ ఈవెంట్ కావాలి అంటే కనుక నాకు ఈ నెంబర్కి మెసేజ్ చేసినా లేదంటే కాల్ చేసినా కానీ మేము డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాము. అందరికీ అందుబాటు ధరల్లో, అంటే విలేజ్లో నాకేంటంటే కొంచెం అమౌంట్ చూడకుండా మన ఈవెంట్ స్ప్రెడ్ అయితే బాగుంటుంది. అమౌంట్ ఇంతే అని ఏం లేదు, కొంచెం రీజనబుల్గానే చేయాలనేది మాది. కొంచెం అటు ఇటు అయినా కూడా చేస్తూ ఉంటాము. చాలా నీట్గా ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అందరినీ కూడా తీసుకొచ్చే వాళ్ళు కూడా మంచి మంచి ప్రొఫెషనల్ సింగర్స్ని అండ్ అలాగే ప్రొఫెషనల్ ఒక డ్యాన్స్ కావాలంటే డ్యాన్స్ కూడా మంచి మంచి ప్రొఫెషనల్ డ్యాన్సర్స్నే తీసుకొస్తాము. కొంతమంది కొంచెం అటు ఇటు వచ్చి అట్లా చేసే వాళ్ళు కూడా అట్లా ఉండదు మన దగ్గర. అన్నీ కూడా నీట్గా నీట్గా ఉంటుంది, ఎక్కడ రిమార్క్ ఉండదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు, 100% నాదైతే గ్యారంటీ. అంటే అంత బాగుంటుంది, మీరు ఎక్కడా కూడా బోర్ అనేది ఫీల్ అవ్వరు.